ఉపాధ్యక్షుల
వెల్దుర్తి మండల్ కుకునూరు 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 భుజంగమును ఉపాధ్యక్షులు మాట్లాడుతున్న విషయం ఏంటంటే, మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అయ్యగారికి రెడ్డికి వందనాలు.
గునూరుపల్లె
ప్రాముఖ్యంగా మా కొరకు ఎక్కువగా పోరాటం చేసి మా యొక్క వెనుకబడినటువంటి జాతుల కొరకు ఎక్కువ పోరాటం చేసినటువంటి మందకృష్ణన్న కూడా మా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాము.
గౌరవ అధ్యక్షుడు, గౌరవ అధ్యక్షుడు.
ఇన్ని రోజులు ఉపవాసములుండి ఇన్ని రోజులు ఎంతగానో పాటుపడి చేసినటువంటి ఒక ప్రయాసానికి ఈరోజు మాకు కొంచెం గుర్తింపు అనేది వచ్చింది. కాబట్టి ఈ గుర్తింపులో కొన్ని లోట్లు ఉన్నాయి. ఆ లోటు విషయంలో ఇంచుమించు మా మిత్రులు మాట్లాడిర్రు. కాబట్టి ఇప్పటికైనా సరే ఇప్పటికైనా సరే ఒక పర్సెంట్ కాకుండా మూడు పాయింట్లు మాకు ఇచ్చే మూడు పర్సెంట్లు మాకు ఇచ్చేస్తే మాకు మా పిల్లలు ఇప్పుడు చదువుకుంటున్నారు, ఒక మంచి ఒక భవిష్యత్తులో వాళ్ళు చదివించాలని అనుకుంటున్నాం. కాబట్టి కాబట్టి మా కుల వృత్తి అంతా కూడా మానేసుకొని ఒక మంచి ఒక పద్ధతిలో ముందుకు నడిపించాలని మా పిల్లలు అనే ఉద్దేశంతో చదివిస్తున్నాము. వారి కొరకైనా న్యాయం చేయాలని మందకృష్ణన్నని కానీ ముఖ్యమంత్రి కానీ కాకపోతే కావాల్సిన కావాల్సినటువంటి అధికారులకు అందరూ కూడా మా విన్నపం తెలియజేస్తున్నాము. మాకు న్యాయం చేయాలి. కాకపోతే మీరు విలేకరులు మీరు కూడా మాకు ప్రాముఖ్యంగా మంచిగా రాసి మాకు న్యాయం చేయాలని మా మనవి. ఈ కొద్ది మాటలు ముగిస్తున్నాం.
పేరు చిత్తారు నర్సింహులు, నర్సాపూర్ మెదక్ జిల్లా అధ్యక్షుని. మా యొక్క కులం బేడ బుడగ జంగాల గురించి ముప్పై సంవత్సరాల నుంచి మేము ఎన్నో పోరాటాలు చేసి మన ఇప్పుడు మన మందకృష్ణ మాదిగన్న గారు మాకు అందరికీ అన్ని అండదండగా ఉండి చాలా పెద్దగా మాట్లాడిండు. మా కులం అంటే ఇప్పటి వరకు గుర్తించలేదు సార్. మాకు ఏళ్ల తడబడి నుంచి డెబ్బై సంవత్సరాల ఏజీ డెబ్బై సంవత్సరాల వరకు వచ్చినా ఇప్పటి వరకు మా కులానికి పేరు పెట్టిన వాళ్ళు లేరు. మాకు అన్ని రకాల వెనుకబడి ఉన్నాం కాబట్టి మా అంటే రాజకీయ నాయకులు లేరు, సర్పంచులు, ఎంపీటీసీలు ఎవరు మాకు ఏ పదవి కూడా మాకు ఇవ్వలేదు సార్. ఇప్పటిదాకా గవర్నమెంట్ నుంచి మేము ఏ లబ్ధి పొందలేము సార్. ఇప్పుడు మొన్న ఏదైతే ఏబిసిడి వర్గీకరణ చేసిర్రో అందులో మా అందులో మాకు ఏ గ్రూప్ ఫస్ట్ పెట్టారు సార్. సంతోషము. మన రేవంత్ రెడ్డి గారికి, మందకృష్ణ గారికి మాకు చాలా కృతజ్ఞత చెప్తున్నాం మా బుడగ సంఘాల తరఫున. కానీ అందులో వన్ పర్సెంట్ పెట్టిర్రు ఒకటి, మాకు మూడు పర్సెంట్ కావాలి సార్. ఎందుకంటే మాలా మాదిగా అందరూ చాలా రోజులు వాళ్ళు బాగుపడ్డారు, గవర్నమెంట్ ఫలాలు పొందిర్రు. మేము ఏం పొందలేము సార్ ఇప్పటి వరకు. అందుకని మమ్మల్ని గుర్తించి ఏ గ్రూప్లో చేర్చిన దానికి చాలా సంతోషం. కానీ ఇంకో రెండు పర్సెంట్ పెంచాలని చెప్పి మేము కోరుతున్నాం మా డిమాండు. ఇంకోటి ఏంటంటే మాకు మా దాంట్లో ఏ రాజకీయ నాయకులు ఎమ్మెల్యే ఎన్నికకు మాకు పదవి ఇయ్యరు కాబట్టి మాకు అది ఇబ్బంది ఉన్నది సార్. దాని గురించి వేరే వేరే ఏంటంటే ఇప్పుడు మీ ప్రభుత్వం దృష్టికి మీ యొక్క మీ రిపోర్టర్ ప్రకారంగా మాకు ఎంత రాస్తే మీకు అంత మేలు జరుగుతుంది. మీకు అందరు రుణపడి ఉంటాం సార్. మేము చాలా వెనుకబడి ఉన్నాం. మాకు డబుల్ బెడ్రూమ్ల విషయాలు కూడా మాకు జిల్లాకు చాలా మంది ఉన్నాం. ఒక ఐదు సుమారు ఒక ఐదు వేల లక్ష ఐదు వేల మంది ఉన్నాం సార్ మా మెదక్ జిల్లాలో. అది ఇది కూడా మీ దృష్టి పెట్టుకొని తప్పకుండా మాకు ఇది చేయాలని చెప్పి సాయం చేయాలని చెప్పి మాట్లాడుతున్నాం సార్.
ఇప్పుడు మా ప్రాబ్లం ఏంటంటే ఎస్సీ ఉపకులాలలో భాగంగా మొదటి గ్రూప్లో చేర్చిన మన్నే మరియు పంబాల కులాల వారిని పునర్పరిశీలించవలసిందిగా గవర్నమెంట్ను కోరుతున్నాం. ఎందుకనగా వాళ్ళు పదిహేను మా పది ఈ గ్రూప్ వన్లో పదిహేను కులాల పోటీ ఉపకులాలతోటి వాళ్ళని చేర్చారు కాబట్టి వాళ్ళ అభివృద్ధి పరంగా, విద్యాపరంగా, రాజకీయ పరంగా ఎంతో అభివృద్ధి సాధించారు. వాళ్ళు ఇప్పుడు మరి అత్యంత వెనుకబడ్డ తరగతికి సంబంధించిన మీ మాతో పాటు ఉండేసరికి మా పిల్లలు ఎంతో కొంత చదువుకున్న వాళ్ళు ఉంటారు. వాళ్ళ దాంట్లో మాకు వచ్చిన ఒక పర్సెంట్ కూడా వాళ్ళకే వెళ్ళిపోతున్న భయంతో మేము ఈ వాళ్ళని వేరే గ్రూప్లో చేర్చవలసిందిగా కోరుతున్నాం. అదొకటి. మళ్ళీ మా జనాభా కూడా ఇంచుమించు రెండు లక్షల పైనే ఉంటుంది. మిగతా మా ఇంకా వేరే ఉపకులాలు పద్నాలుగు ఉపకులాల సభ్యత్వం కూడా ఇంచుమించు ఒక లక్ష యాభై వేల పై దాకా ఉంటుంది. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఇరవై నాలుగు గణన ప్రకారము మాకు ఇంకా పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది. పైగా అత్యంత అల్ప పేదరికంగా ఉన్నటువంటి కులం కాబట్టి మాకు ఇంకొక రెండు పర్సెంట్ చేసి మొత్తానికి మూడు పర్సెంట్ చేసి మాకు అభివృద్ధిలో సహకరిస్తారని కోరుకుంటున్నాం.
పెద్దలకు, మా వచ్చిన కుల పెద్దలకు నమస్కారం. ఒక విషయం ఏంటంటే, మేము యాభై అరవై ఏళ్ళ నుంచి బాధలు పడే ఉంది కానీ మమ్మల్ని ముందటి గుండు లేదు. ఏ ముఖ్యమంత్రి వచ్చినా, ఏ ప్రధానమంత్రి వచ్చినా, ఏ అధ్యక్షుడు వచ్చినా, ఏ సెక్రటరీ వచ్చినా, ఏ ఎమ్మెల్యే వచ్చినా కానీ నడిమల దెంగి తినుడు ఉంది కానీ మాకు పెట్టుటం ఏమీ లేదు.
క్యాస్ట్ గురించి మాట్లాడు,
మాది
దీని గురించి మాట్లాడి ఇప్పుడు వర్గీకరణ గురించి మాట్లాడు.
ఏబిసిడి గురించి మాట్లాడు.
అయితే ఇప్పటి వరకు క్యాస్ట్ ఇచ్చుడే ఉంది. బుడిగ దంగము, బెడబుడిగ దంగం, ఆంధ్ర ఉండే బెడబుడిగ దంగం మెదక్ కూడా అయ్యింది. ఇప్పుడు బెడబుడి దంగము అయ్యింది కానీ ఆడేసిన గొంగడి గానే ఉంది. ఎత్తుకుని లేదు, తిరుగు లేదు, ఇచ్చుడు లేదు. ఇప్పటికీ బండ్లు లేవు, బండ్లు లేవు. అందరికీ లంబాడీలకు, ఎస్సీ ఎస్టీలకు అన్నుడే ఉంది కానీ ఏది మాకు వచ్చింది లేదు. ఏ చెట్టు కింద ఆ చెట్టు కింద ఉన్నాడు, ఏ కంపములో ఆడనే ఉండు. ఈ రెండు వర్గాల గురించి మూడో విషయంలో మాకు డౌట్ వచ్చింది. ఆ డౌట్లో ఇప్పటికైనా పదహారేళ్ళ గజోటి వెళ్ళక, ఈ జీవో నెంబర్ వెళ్ళక ఇప్పుడు బయలుదేరడం ముందుకే మా పెద్దలు తయారయ్యినరు. కొంతమంది హైదరాబాద్ నుంచి ఆలోచన చేసి మాకు కూడా అందించారు. ఈ మెదక్ జిల్లా లోపల ఇప్పుడు రామాపల్లి కానీ ఇప్పుడు పద్దెనిమిది మండలాలు, ఇరవై మూడు మండలాలు అయిపోయినాయి. నలభై ఉండే అప్పుడు అవి నలభై మండలాల కన్నా ఈ ఇరవై మండలాల కన్నా ఆలోచన చేసే దచ్చుకుడు పుడతలేడు మాకు. ఎవరు దాలే దూసుకోపోతున్నారు. చూడకుండా ఇది గట్టిగా చేసి మమ్మల్ని అమలు చేస్తే మా అధ్యక్షుడు చెప్పిన మాట అంతే, మా సెక్రటరీ గారు చెప్పిన మాట అంతే. నేను ఉపా పెద్ద మనిషి అంటే వ్యవహారం అందరికీ ఒక్క జిల్లాకే లేదు, ఇరవై నాలుగు జిల్లాలకు ఉండే. ఆ ఇరవై మూడు జిల్లాల నుంచి ఇప్పుడు పద్దెనిమిది జిల్లాలకు వచ్చినాం.
సరే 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 అయిపోయింది,
అయిపోయింది, అయిపోయింది. చాలు, అది చాలు
చాలా నమస్కారం
సరే సరే అయిపోయింది.
నీ పేరు ఏం పేరు?
కాదు, రెండు మాటలు
అందరికీ.
నీ పేరు ఏం పేరు?
చెప్పకపోవాలి.
వాళ్ళు ఇంటెలిజెన్స్ రేపు పొద్దున మంచి చెడు అయితే వాళ్ళందరూ పట్టుకుంటారు.
అలా ఎవరు ఉంటారు అని చూస్తారు చూస్తాడు.
ఆ చూస్తారు అన్నట్టు ఫోటో.
గదానికోసమే మళ్ళీ సార్ వచ్చింది.
మరి ఆ ఇన్ఫర్మేషన్ కోసం మరి.
ఇంకో విషయం ఏంటంటే ఈ ఎస్సీ యాభై ఏడు ఉప కులాలలో అన్ని కులాలు బాగుపడ్డాయి. ఏ విలేజ్కి పోయినా బుడగ జంగాలు ఊరు బయట ఉంటారు. అన్ని కులాల వెనుకబడిన కులం బుడగ జంగం, విద్యాపరంగా ఆర్థికంగా. కాబట్టి మాకు ఫస్ట్ లిస్ట్ లో మూడు శాతం రిజర్వేషన్ రావాలని కొంచెం ప్రభుత్వానికి మీరు డిమాండ్ పెట్టండి సార్.
అదొకటి సార్ మా డిమాండ్ పరిశీలన డిమాండ్ అది.
నేను పంపిస్తాను.
ఆ, మూడు చాలా మాకు మీరు మాకు టైం ఇచ్చి మాకు చెప్పినందుకు చాలా సంతోషం.
పంపిస్తాను. అయ్యో, టైం దానికి thank you sir. పంపిస్తాను.
తప్పకుండా కష్టపడితే ప- ఇప్పుడు వన్ పర్సెంట్ ఇచ్చి ఇచ్చారు సార్. మా దాంట్లో దాంట్లో ప- పదిహేను కులాలల్లో రెండు మమ్మల్ని మీరు
అట్లా అదొకటి పదిహేను చాలా అత్యంత వెనుకబడిన కులం సార్ మాది. కాబట్టి ఇంకొక రెండు పర్సెంట్ పెంచి
మళ్ళా పంబాల మన్నే అనే వాళ్ళు వాళ్ళు అధికారికంగా ఆ రాజకీయంలో ఉన్నారు, మొదటి స్థానంలో ఉన్నారు మళ్ళీ వాళ్ళు.
ఓకే
ఒక్కరు మాట్లాడండి.
ఎస్సీ మాల మాదిగలతో కూడా వాళ్ళు బాగా అభివృద్ధి చెందిన వాళ్ళు ఉన్నారు అనమాట వాళ్ళు ఇంతకుముందే. అయితే ఇప్పుడు వాళ్ళు పోయి పోయి లాస్ట్ మా ఇప్పుడు
అంటే మీ మీ దాంట్లో పడదు, మీ బోర్డు
మా దాంట్లో పడ్డది
మొదటి గ్రూప్లో వేసేసరికి మాకు చదువుకున్న వాళ్ళు తక్కువ ఉంటారు మా దగ్గర.
తక్కువ ఉంటుంది కాబట్టి దాంట్లో మంచిగా అర్థమైంది.
వాళ్ళకు ఒక వచ్చే అది ఏమైనా ఉంటే వాళ్ళకు వాళ్ళకి వెళ్ళిపోతాయి
బెనిఫిట్స్ ఉంటే వాళ్ళకి వెళ్ళిపోతుంది.
మాల మాల మాది అంటే ఎస్సీ వాళ్ళ గుర్తు సార్.
బెనిఫిట్స్ మొత్తం వాళ్ళకి వెళ్ళిపోతాయి. కాబట్టి అది
మాల మా
సార్ సార్ ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
పేపర్ సార్ ఇట్లా పేపర్ కొంచెం కనిపించి పైకి పైకి.
సార్ విషయం ఏంటంటే ఈ యాభై ఏడు ఎస్సీలలో యాభై ఏడు ఉపకులాలు ఉంటాయి.
ఉమ్,
మొన్న ఎస్సీ సప్లాన్ వేసారు కదా సార్, అందులో ఒక్కొక్క కేటగిరీలో చేసిర్రు.
ఉమ్, ఉమ్,
చేస్తే బుడగ జంగాలు అత్యంత వెనుకబడిన వాళ్ళని ఫస్ట్ కేటగిరీలో మా బుడగ జంగాలని పెట్టారు.
ఉమ్, ఉమ్,
అయితే అందులో వేరే కులస్తులను కూడా కలిపారు.
ఉమ్,
వాళ్ళు రాజకీయంగా,
అయితే పంబల్ల
ఉమ్.
ఆర్థికంగా, విద్యాపరంగా వాళ్ళు అన్నింటిలో సెటిల్ అయిన వాళ్ళు. వాళ్ళు పంబాలని కులాన్ని మా ఎస్సీ బుడగ జంగాలలో కలిపారు.
ఇంతకుముందు ఏడ ఉంటుంది?
వాళ్ళు ఎస్సీలో ఉండే
వాళ్ళు మాల కింద వస్తుండే,
మాల కింద వస్తుంది సార్.
ఆహా.
అయితే ఇప్పుడు బుడగ జంగం కింద వచ్చారు. కాబట్టి
సత్యానికి బుర్ర జంగం వచ్చింది.
బుడగ జంగం కింద అది పదిహేను లిస్టులో అది పదిహేను
బుడగ జంగం కింద వచ్చారు
పంబాలంటే అంతకుముందు లేకుండా.
కులాలు
లేకుండే,
అంత ఇంతకుముందు
సార్ ఇంతకుముందు.
అది మాల మాదిగల తర్వాత ఉండే సార్.
ఉంటారు సార్ వాళ్ళు. సార్ సార్ అది ఒక్క నిమిషం, వాళ్ళు ఇంతకుముందు ఉన్నారు వాళ్ళు కూడా. అయితే వాళ్ళు.